వైసీపీ నాయకుల వద్ద ఉన్న అక్రమ ఆయుధాలు మరియు లైసెన్స్ సాయుధాల్ని స్వాధీనం చేసుకోవాలి. ఎన్నికలు స్వేచ్ఛగా ప్రశాంతంగా జరగాలంటే ముందు వైసీపీ నాయకుల వద్ద ఉన్న అక్రమ ఆయుధాల్ని పోలీస్ స్టేషన్లో డిపాజిట్ చేయాలి. చిత్తూరు జిల్లా ఎస్పీ నుండి ప్రతి పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓ ప్రతి గ్రామంలో తనిఖీలు చేపట్టాలి. డాక్టర్ సప్తగిరి ప్రసాద్ రాష్ట్ర అధికార ప్రతినిధి డిమాండ్ చేశారు. తెలుగుదేశం పార్టీ శ్రేణులు మరొక మారు చిత్తూరు పోలీస్ శాఖ వారిని మీడియా ద్వారా కోరుతున్నామని అన్నారు.
చిత్తూరు జిల్లాలోని వైసీపీ నాయకుల వద్ద ఉన్న లైసెన్స్ ఆయుధాలు మరియు లైసెన్స్ లేని ఆయుధాలు చాలా ఉన్నాయి వాళ్ళ దగ్గర. వీటన్నిటిని కూడా ఎలక్షన్ కమిషన్లోని నిబంధన section three point one zero మరియు త్రీ పాయింట్ వన్ వన్ ప్రకారం ఎన్నికలకు ముందు ఆయుధాలని స్వాధీనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. నేను ఈ సందర్భంగా చిత్తూరు జిల్లా పోలీసు యంత్రాంగాన్ని, ఎస్పీ గారిని, ఎస్డిపిఓస్ని, ఎస్హెచ్ఓల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను. వైసీపీ నాయకుల దగ్గర ఉన్న లైసెన్స్ ఆయుధాలు, అక్రమ ఆయుధాలు తక్షణం డిపాజిట్ చేయాలి. ఇంకా ఒక ముప్పై రోజుల్లో నోటిఫికేషన్ విడుదల కాబోతోంది. ఈ యొక్క ఆయుధాలను ఉపయోగించి ఎస్సీల్ని, ఎస్టీల్ని, బీసీల్ని, ఇతర బలహీన వర్గాల్ని బూతుల దగ్గర రానియకుండా భయభ్రాంతులకు గురి చేసేటువంటి అవకాశం ఉంది. ఇది రొటీన్గా జరగాల్సినటువంటి కార్యక్రమము. చాలామంది వైసీపీ నాయకులకి ఈ యొక్క గన్ కల్చర్ అలవాటైపోయింది. ముఖ్యంగా చిత్తూరు, కడప, కర్నూలు, అనంతపూర్లో ఈ గన్ కల్చర్ చాలా ఎక్కువ ఉంది. గతంలో కూడా చిత్తూరులో పలు పోలింగ్ బూతుల్లో ఎస్సీల్ని, ఎస్టీల్ని, బీసీల్ని భయభ్రాంతులకు గురి చేశారు. ఈ లైసెన్స్ ఆయుధాలు ఉపయోగించి, లైసెన్స్ లేని ఆయుధాల్ని, అక్రమ ఆయుధాలను వినియోగించి. ఈ సందర్భంగా చిత్తూరు జిల్లా పోలీస్ యంత్రాంగాన్ని ఎస్పీ గారి దగ్గర నుండి ఎస్హెచ్ఓ వరకు తెలుగుదేశం పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాము. గ్రామాల్లో వైసీపీ పెత్తందారులు, భూస్వాముల దగ్గర ఉన్న లైసెన్స్ ఆయుధాల్ని వెంటనే పోలీస్ స్టేషన్లో డిపాజిట్ చేయాలి. అక్రమ ఆయుధాలు ఉంటే కూడా దాన్ని స్వాధీనం చేసుకోవాలి. ఎన్నికలు ఫ్రీ అండ్ ఫెయిర్గా జరగాలి అంటే వైసీపీ నాయకుల దగ్గర మారణ ఆయుధాలు తీసేయాలి. వాళ్ళు వైలెన్స్ పైన ఆధారపడి ఈరోజు ఎన్నికలు జరిగేదానికి జరిపేదానికి సిద్ధపడి ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా ఫ్రీ అండ్ ఫెయిర్ పోలింగ్ జరగాలి అంటే వైసీపీ నాయకుల దగ్గర ఉన్న లైసెన్స్లు మరియు అక్రమ ఆయుధాలన్నీ స్వాధీనం చేసుకోవాలని ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ పక్షాన గట్టిగా డిమాండ్ చేస్తున్నాం.